హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఒక మంచి టిప్ అయితే మీతో షేర్ చేసుకుంటానండి. మన ఇంట్లో ఇలాంటి మగ్స్ కొంచెం పగిలిపోయినవి, కొంచెం బ్రేక్ అయినవి ఉంటాయి కదా, అవి మనం యూజ్ చేయడానికి చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. అవి చూడడానికి కూడా అంత బాగోదు. వాటితో నేను ఏం చేస్తానంటే, ఇలా మనం కొంచెం వాటర్ వేసుకొని మనకి మనీ ప్లాంట్స్ ఉంటాయి కదండి, అదొక ప్లాంట్ తీసుకొచ్చి ఇలా మనం మనీ ప్లాంట్ వేసుకున్నామంటే మనకి ఫ్రెష్గా ఉంటుందండి. చాలా బాగుంటుంది లుక్ కూడా చూడడానికి. ఇలా మనం ఆ కప్ని పడేయకుండా ఇలా మనీ ప్లాంట్ వేసుకొని ఉంచుకుంటే బాగుంటుందండి. ఇది మనం వారానికి ఒకసారి ఈ వాటర్ని మారుస్తూ ఉండాలి. ఎందుకంటే కొంచెం దోమలు అవి వస్తూ ఉంటాయి కదా, అందుకు ఇలా వాటర్ మారుస్తూ ఉంటే బాగుంటుందండి. అలా అవి పెరుగుతూ ఉంటే చూడడానికి చాలా బాగుంటుంది. ఇది చూసారా, ఇది ఇంకొక వాటర్ బాటిల్ అండి. మనం బిస్లరీ వాటర్ బయట తాగుతూ ఉంటాం కదా, ఆ వాటర్ బాటిల్ పడేయకుండా దాన్ని కట్ చేసి ఇలా మనీ ప్లాంట్ అయితే పెట్టాను. ఇంకొక పక్క ఇంకో దాంట్లో అయితే కొంచెం ఇది తమలపాకండి. ముందు వాటర్లో వేసి బాగా పెరిగాక తర్వాత కుండలో వేద్దామని చెప్పి ఇలా వేసానండి. చూసారు కదా ఎంత అందంగా ఉన్నాయో, చాలా బాగున్నాయి కదండి. ఇలా వేస్ట్వి పడేయకుండా ఇలా యూస్ చేసుకోండి, చాలా బాగుంటుంది. If you like this video, please subscribe to my channel.